కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ, అంకితభావం, ప్రజాసేవ లక్ష్యంగా పనిచేసే పార్టీ అని, అందుకే అన్ని రాష్ట్రాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పీసీసీ నెంబర్ అద్దంకి దొరబాబు ఆధ్వర్యంలో భీమవరం పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ మహారథులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ నెంబర్ అద్దంకి దొరబాబు మాట్లాడుతూ ఆనాటి కాంగ్రెస్ నేతల సేవలను గుర్తించి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు భారీ మెజార్టీతో కాంగ్రెస్ను గెలిపించుకున్నారని, అలాగే అన్ని రాష్ట్రాల నుంచి కాంగ్రెస్కి ప్రజల సపోర్ట్ ఉందని, ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ విజయం సాధిస్తుందని, రాహుల్ గాంధీని రానున్న ప్రధానమంత్రిగా మనమంతా చూడబోతున్నామని, కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలకు కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్ పుచ్చకాయల రత్నరాజు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొర్ర శ్రీనివాస్ యాదవ్, ఆకెం సీతారాం, అజయ్, ఉండి నియోజకవర్గం కాళ్ల మండలం నాయకులు పాల్గొన్నారు.
అంకిం సీతారాం, మన సోము నాగేశ్వర బాబు, అలాగే కొర్ర శ్రీనివాస్, పుచ్చకాయల రత్నరాజు గారు, ఇంకా తదితర నాయకులు అందరూ, అలాగే వంశీ ఇంకా మిస్ అయ్యాడు, అక్కడ బయటికి వెళ్ళాడు వంశీ, అందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ జరుగుతుంది. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే పుట్టి నేటికి 139 సంవత్సరం అడుగుపెట్టిందంటే అసలు భారతదేశంలో యావత్ మంది ప్రజలందరూ కూడా ఈరోజు కంటి నిండా నిద్ర, కడుపు నిండా భోజనం చేస్తానంటే ఆనాడు 135 సంవత్సరాల క్రితం పోరాటం చేసినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క సఫలీకృతమే నేటి ఈ యొక్క ప్రతిఫలాలు అని చెప్పని మనం తెలియపరచుకోవచ్చు. అలాగే ఏ పార్టీకి కూడా ఇటువంటి చరిత్ర లేనే లేదు ఈ భారతదేశంలోని. యావత్ ప్రపంచంలోనే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక గొప్ప పేరున్నటువంటి మహోన్నత పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహానుభావులు మహాత్మా గాంధీ అయితేనేమి, జవహర్లాల్ నెహ్రూ అయితేనేమి, అలాగే స్వర్గీయ ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అయితేనేమి, స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, ఇటువంటి ఎందరో మహానుభావులు, త్యాగమూర్తులు, త్యాగధనులు, దేశం కోసం పార్టీలో ఉండే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ యొక్క ఇందిరాగాంధీ గారు, ఆ యొక్క రాజీవ్ గాంధీ గారు యొక్క పవిత్రాత్మను కూడా శాంతించాలని ఈరోజు కోరుకుంటూ కూడా ఇటువంటి ప్రాణత్యాగాలు చేసినటువంటి పార్టీయే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు మనం అందరం కూడా ఉండడం చాలా గర్వకారణం. అదే ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశానికి దిశ దశ నిర్దేశం చేసేటువంటి రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుంటూ కూడా మేమందరం కూడా ఏకదాటిపై ఈ కాంగ్రెస్